Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November.
ఏ రచయితకైనా బాపు గారి బొమ్మ పడాలి అనే ఒక కోరిక ఉంటుంది కదా సార్.
అవునండి.
బాపు గారితో మీ అనుబంధం?
ఎలా అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, ఒక్క బొమ్మ బాపు గారికి ఇస్తే నా జన్మధన్యం అని ఫీల్ అయ్యాను నేను.
హ్మ్.
నా మొట్టమొదటి కథకే బాపు గారు బొమ్మ వేశారండి.
హుహు.
అదే ఇందాక చెప్పాను చూసారా, ఒక కాంట్రవర్సీ వచ్చి ఆపేశారనని, అప్పుడు బాపు గారు బొమ్మ కూడా అయిపోయింది. అయితే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, బాపు గారి జీవితంలో ఆయన జీవితం మొత్తం మీద ఏ రచయితకి వేయలేని బొమ్మలు నాకే వేశారండి. నాలుగు వందల యాభై బొమ్మలు, నాలుగు వందల యాభై ఐదు వందల బొమ్మలండి.
హుహు.
నా మొదటి సినిమా నుంచి మొన్నటిదాకా ప్రతి సినిమా లెటరింగ్ టైటిల్ ఆయనే రాశారు.
అబ్బా!
నాలుగు వందల యాభై పైన బాపుగారు బొమ్మలు వేశారండి నా ప్రతి కథకి. ఇప్పుడు నేను రేపు కథ రాస్తే ఇప్పుడు బొమ్మ ఎవరు రాస్తారు అనే పరిస్థితి నాది.
ఆ! దిగులు. అవును.
ఇప్పుడు పసలపూడి కథలు ఉన్నాయండి, డెబ్బై రెండు కథలు, డెబ్బై రెండు కథలకి డెబ్బై రెండు బొమ్మలు ఆయనే.
హ్మ్.
దిగువ గోదావరి కథలు యాభై రెండు కథలు, యాభై రెండు బొమ్మలు ఆయనే. ఇలాగ ఇంకో ఆకుపచ్చని జ్ఞాపకం ఉందా మీకు చూపించాను, ఆ కథలన్నీ ఆయనే. ఇలాగా కోకొలలండి నా దగ్గర అన్నీ బాపు గారే.
హ్మ్. హ్మ్.
ఆయనకి నేనంటే అంత ఇష్టం అండి.
హ్మ్.
నువ్వు ఎందుకు ఏంటంటో పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తుంటావు అప్పుడప్పుడు, నువ్వు కథల మట్టుకు అన్నీ మంచిగా రాస్తుంటావే అని తిట్టిన సందర్భాలు చాలా ఉన్నాయండి.
ఆహా! ఏ పిచ్చి పిచ్చి సినిమాల గురించి అన్నారు ఆయన? అంటే ఆయనకేం నచ్చలేదా అని?
అంటే మరి నేను అన్నీ మంచిగా ఏం తీయలేదుగా.
హ్మ్.
ఇప్పుడు ఓ రోజు నేను ఫోన్ చేశానండి, ఒక రెండు నిమిషాలు తిట్టాలనుకుంటున్నాను, మరి భరిస్తారా ఎలా సార్?
హ్మ్.
చెప్పండి సార్. ఇప్పుడేనండి మీ కథ చదివి రమణ గారు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని వెళ్ళారు. మీ కథకనే బొమ్మేస్తుంటే వచ్చి చదివి కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకెళ్ళారు రమణ గారు. ఇంత బాగా రాసే మీరు ఏంటి అంటే పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తున్నారు ఒకసారి. లేదు, మనసు పెట్టుకుని కథ రాయండి, అది సినిమా తీయండి, డెఫినెట్గా బాగుంటుంది
హ్మ్.
అన్న సందర్భాలు ఉన్నాయండి ఆయన.
హ్మ్.
అలాగే ఏ కథకు ఆయన బొమ్మేస్తున్నారో కూడా మీకు చూపిస్తున్నా కదా.
హ్మ్.
ఇలాగా బాపు గారు, విశ్వనాథ్ గారు, వీళ్ళందరికంటే భారతీరాజా గారు, వీళ్ళంతా నా గురువులండి, గుర్తులు.
మీరు పోస్టర్ డిజైనింగ్ కూడా మీరే చేశారు కదా సార్? ఆహ్, సాగర సంగమం అని అంటారు.
ఆహా, ఏడిద నాగేశ్వరరావు గారు ఈ ఈ సినిమాకు పనిచేయవయ్యా అన్నారండి సాగర సంగమం టైంలో.
హ్మ్.
అప్పుడు నేను డైరెక్టర్ అయిపోయాను, మంచుపల్లకి తీసేసానండి.
హ్మ్.
ఈ సాగర సంగమం తర్వాత సినిమా సితార నేను డైరెక్ట్ చేయబోతుంది.
హ్మ్.
వాళ్ళు షూటింగ్ దగ్గరికి వెళ్ళలేను. వాళ్ళ వెళ్తే కమలాసనం గారు ఆ నూతి మీద తిరుగుతా పాట, ఆ వాళ్ళ షూటింగ్ తకిట తదిమి తకిట తదిమి తందాన పాట ఉంది కదా.
తందాన, అవును.
ఆ వాళ్ళు ఏడు చేశారు, నువ్వు ఈ సినిమా పనిచేయవయ్యా అంటారు. ఏం పని చేస్తానండి, సగం సినిమా అయిపోయింది ఇక్కడ అంటే, పోస్టర్ డిజైన్లు చేస్తావు కదయ్యా, వెళ్ళి గంగాధర్ దగ్గర కూర్చొని చెయ్యి అన్నారు. అప్పుడే కొన్ని డిజైన్లు చేశానండి.
మ్మ్.
సీతాకోక చిలక అంటే మొత్తం చేశాను. సీతాకోక చిలక, శంకరాభరణం, తయారమ్మ బంగారు వీటన్నిటికీ కంప్లీట్గా వర్క్ చేశానండి. అంటే పేరు నాది ఉండదు, పబ్లిసిటీ ఆర్టిస్ట్ పేరు ఉంటుంది, కంపోజ్ చేసేదంతా మనమే.
మ్మ్. మరో కాలక్షేపం ఎలాగో మీ యూట్యూబ్ ఛానల్ చాలా తొందరగా పుంజుకుంది సార్, చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. కారణం ఏంటి సార్ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి?
ఏంటంటేనండి, యూత్కి నేను చాలా చెప్పాల్సింది ఉంది, యూత్కి నేను చెప్పాల్సింది చాలా ఉందండి.
మ్మ్.
అందుకోసమని ఛానల్ పెట్టడం జరిగింది.
మ్మ్.
అలాగే నేను తీసిన సినిమాలు అయ్యి వీళ్ళు ఇప్పుడు వాళ్ళు చూడలేదు చాలామంది. ఆ సినిమాల వెనక, ఆ తెర వెనక కథలు కూడా చెప్పాలనుకుంటున్నాను.
ఇందులో పెట్టబోతున్నారు.
అది కాకుండా యూత్ చెప్పాల్సింది చాలా ఉందని చెప్పాను కదా, ఆ చెప్పే ప్రయత్నమే ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం అండి.
మ్మ్. బాబు, ఎన్ని ఇన్ని జ్ఞాపకాలు మీ మనసులో, మీ మెదడులో, ఈ పుస్తకాల్లో అలా నిక్షిప్తమై ఉన్నాయి. ఎంత ఎంత గొప్ప సంపద ఇది రాబోయే వాళ్ళకి సార్. అయితే మరి తర్ తర్వాతి సినిమాల కథాంశాలన్నీ ఇప్పుడు మీరు హిచ్కాక్ లాంటి సినిమాలు రాశారు, తీశారు, చాలా పవర్ఫుల్ విమెన్ మీద రాశారు, తీశారు, అలాగే సున్నితమైన కథలు రాశారు. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు మీ మనసు ఎటువైపు వెళ్తుంది? ఇప్పుడు అంతా స్మగ్లర్లు, అలాగే మాఫియా, ఇంకా ఏం చెప్పాలి, గోల్డ్ ఫీల్డ్స్ రాజ్యం ఏలుతున్న ప్రపంచంలో ఉన్నారు మీరు. మనందరం అదే ప్రపంచంలో ఉన్నాం.
ఇప్పుడు నేను తీసే సినిమాలు హృదయం ఉన్న కథలండి, మిమ్మల్ని స్పందింపజేస్తాయి.
ఉమ్.
అంశం ఏదైనా మిమ్మల్ని స్పందింపజేయడం జరుగుద్ది.
ఉమ్.
అలా స్పందించిందే అద్భుతమైన సినిమా అవుద్ది. అలాంటి ప్రయత్నం నేను చేస్తున్నా.
ఉమ్.
గొప్ప స్పందన మీకు కలిగి తీరుతుంది, అంతే.